Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Devara సో బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు అది సృష్టించినటువంటి ప్రభంజనం మామూలుగా లేదనే సంగతి మనకు అందరికీ తెలుసు. సో మొదటి రోజే ఒక రకంగా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ తర్వాత ఫస్ట్ డే పరంగా రికార్డ్స్ క్రియేట్ చేసింది తెలుగు రాష్ట్రాలు అయితే. సో ఓవరాల్గా కల్కి తర్వాత ప్లేస్లోకి వచ్చింది. ఇవన్నీ మనం చూసాం. కానీ ఆ తర్వాత ఆ స్థాయిలో మొదటి రోజు ఏ స్థాయిలో అయితే వచ్చాయో ఆ స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ బాక్సాఫీస్ దగ్గర దేవర ఎందుకు చూపించలేకపోయాడు అనేది చాలామంది మనసును తొలుస్తున్నటువంటి ప్రశ్న. పైగా రాజమౌళి తనకు అత్యంత ఆప్తుడైనటువంటి Jr NTR సినిమాకు సంబంధించి తన ఎక్స్ ఖాతాలో కనీసం ఒక్క ట్వీట్ కూడా షేర్ చేసుకోలేకపోవటాన్ని ఎలా చూడాలి? సో ఈ విషయాలు మనతో మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే విశ్లేషకులు ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. నమస్కారం అప్పాజీ గారు.
నమస్తే యజ్ఞమూర్తి గారు.
సో దేవర సో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రేక్షకులకి ఏకైక ఆప్షన్ ఏదంటే దేవరే.
దేవర.
సో అంటే ఒక పర్ఫెక్ట్ టైంలో రిలీజ్ అయింది.
అవును.
సో ఇప్పుడు ఈ రోజు నుంచి అంటే అక్టోబర్ రెండు నుంచి మీకు పదమూడు వరకు స్కూళ్ళకి సెలవులు. ఇది కూడా దీనికి బాగా కలిసి వచ్చే అంశం.
మధ్యలో గాంధీ జయంతి.
అదే ఈరోజు గాంధీ జయంతి. సో గాంధీ జయంతి కాబట్టి మొత్తం ఎక్కువ మందికి సెలవే ఈరోజు. రేపటి నుంచి అయితే స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు. సో ఎక్కువ స్టూడెంట్స్ ఫ్యామిలీస్ తోటి రావడానికి లేదా ఫ్రెండ్స్తో కలిసి చూడటానికి మంచి టైమింగ్ అని చెప్పాలి ఇది. సో దీన్ని దేవర క్యాష్ చేసుకుంటుంది అని చెప్పి ఈరోజు మనకి అందుతున్నటువంటి రిపోర్ట్లే తెలియజేస్తూ ఉన్నాయి. So morning shows even Hindi బెల్ట్లో కూడా మల్టీప్లెక్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ కూడా కనిపిస్తుందని ఈవెన్ ఢిల్లీ లాంటి ప్లేస్లో కూడా మనకి రిపోర్ట్లు అందుతున్నాయి. కానీ ఏదైతే మొదటి రోజు ఆ దేవర మేనియా ఏదైతే కనిపించిందో తెలుగు రాష్ట్రాలు ప్రత్యేకించి, తర్వాత ఎందుకనో డల్ అయిపోయింది. మొదటి రోజు సపోజ్ ఒక యాభై కోట్లు యాభై నాలుగు కోట్లు నుంచి అరవై కోట్లు, ఇంక్లూడింగ్ జిఎస్టీ అయితే అరవై కోట్లు, ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ అయితే యాభై నాలుగు కోట్లు అన్నారు. సో ఆ స్థాయిలో చేసింది. రెండో రోజుకి వచ్చేటప్పటికి ఇరవై కోట్లు కూడా లేవు. సో మూడో రోజు కొంచెం బెటర్గా వచ్చింది, అది కూడా ఇరవై కోట్ల లోపే వచ్చింది. దీన్ని ఎలా చూడాలి? అలాగే సోమవారం చాలా తక్కువ నమోదయ్యాయి, కలెక్షన్స్ నమోదయ్యాయి. సో మీకేమనిపిస్తుంది చూస్తుంటే?
Monday test.
Monday test ఒక రకంగా చెప్పాలంటే ఫెయిల్ అయింది అన్నట్టే వచ్చింది. ఎందుకంటే నార్మల్ ప్రాక్టీస్ ఏంటంటే ఆదివారంతో పోలిస్తే, ముందు రోజు ఆదివారంతో పోలిస్తే సోమవారం ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అనేది కామన్గా కనిపించేది వర్కింగ్ డే కాబట్టి. బట్ వేరే దీనికి వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్ పర్సెంట్ లోపలే ఉంది, thirty to thirty five percent మధ్య ఉంది.
సో అందువల్ల అది కూడా కొంత డ్రాప్ ఎక్కువగానే ఉంది అనే అభిప్రాయం కలిగింది. సో మీరు ఎలా చూస్తారు దీన్ని?
అంటే ఇప్పుడు ఫస్ట్ డేకి సెకండ్ డేకి డిఫరెన్స్ ఉండడం అనేది కేవలం దేవరకు మాత్రమే కాదు, అన్ని సినిమాలకి మీరు చెప్పిన ట్రిపుల్ ఆర్ కానీ కల్కి కానీ వీటికి కూడా ఉంది కదా డ్రాప్ అనేది. అది ఫార్టీ పర్సెంటా థర్టీ పర్సెంట్ అనేది దీనికి కొంచెం ఎక్కువ ఉందని మనకు తెలుస్తుంది.
ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు అరవై వచ్చిందంటే రెండో రోజు ముప్పై కోట్లు రావాలి.
అంటే మొదటి రోజు ఉన్న క్రేజ్ జనరల్గానే రెండో రోజు ఉండదు. అంటే అన్ని థియేటర్లు కానీ అన్ని షోస్ కానీ అంత ఆ ఫ్యాన్స్ మొదటి రోజు చూసే వాళ్ళందరూ కూడా ఫ్యాన్స్ కదా, ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా, విడుదలైన రోజే సినిమా చూడాలని తహతహలాడే వాళ్ళు చూస్తారు ఫస్ట్ డే. కాబట్టి సెకండ్ డే డ్రాప్ అవడం అనేది నార్మలే, ఇది కొంచెం ఎక్కువ ఉందనేది ఇప్పుడు టాపిక్. అయితే అట్ the same time మన తెలుగు రాష్ట్రాల్లో కొంచెం ఆ ప్రభావం ఉందంటే హిందీలో పెరుగుతుంది కదా. ఫస్ట్ డే ఈ సెవెన్ క్రోర్స్ ఉంటే Saturday
Eight crores seven point nine four crore crores వచ్చింది నెట్, అది
పెరిగింది. సో ఫ్రైడే కంటే సాటర్డే, సాటర్డే కంటే సండేకి పెరిగింది. ఇక్కడ మాత్రం కొంచెం తగ్గింది. అయితే ఈ దేవర సినిమాకి వచ్చినటువంటి డివైడెడ్ టాక్ కానీ, దానికి వచ్చిన విమర్శలు కానీ, లెంగ్త్ ఎక్కువైపోయిందని, లేకపోతే అసలు జానీ Jahnvi Kappor ప జస్ట్ మూడు నాలుగు సీన్లకి మాత్రమే పరిమి పరిమితం అని పరిమితం అని ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ తప్ప సినిమాలో ఏమీ లేదని ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ ఈ మాత్రం కలెక్షన్స్, ఈ రేంజ్లో కలెక్షన్స్ అంటే సినిమాని గట్టెక్కించే పరిస్థితిలో ఉన్నాయంటే, బ్రేక్ ఈవెన్ పరిస్థితిలో ఉందంటే అది ఖచ్చితంగా ఎన్టీఆర్ స్టార్డమ్కి ఒక నిదర్శనంగా నేను భావిస్తాను.
ఒక మైనస్ అయిపోయిందని, బ్రేక్ ఈవెన్ అయ్యే పరిస్థితికి
అంటే ఇంత వచ్చినప్పుడు ఏం జనరల్గా ఏమవుతుంది, తప్పని పడిపోవాలి ఇంకా అసలు. ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కలెక్షన్స్ కూడా ఉండకూడదు. కానీ ఆ మాత్రం వస్తుందంటే ఒకటి మీరు ఇందాక చెప్పినట్టు ఈ సీజన్ అడ్వాంటేజ్, దసరా అడ్వాంటేజ్, సెలవుల అడ్వాంటేజ్, కల్కి తర్వాత మన ఇక్కడనే కాదు హిందీలో కూడా కల్కి తర్వాత పెద్ద సినిమా ఏం లేదు. మధ్యలో స్త్రీ టూ అనే చిన్న సినిమా వచ్చి పెద్ద వసూళ్ళు చేసింది అనుకోండి, రికార్డు సృష్టించింది.
అది రికార్డులు సృష్టించి
కానీ ప్రాపర్ కమర్షియల్ ఎంటర్టైనర్ అనేది పెద్ద పెద్ద సినిమా అనేది ఏమీ లేకపోవడం కూడా దీనికి అడ్వాంటేజ్ అయింది. ప్లస్ ఎన్టీఆర్కి గత రెండు మూడు సినిమాలుగా చూస్తే దసరా సెంటిమెంట్ అనేది బాగా కలిసి వస్తుంది. దసరాకి అంతకుముందు అరవింద సమేత కానీ దానికి ముందు వచ్చిన సినిమాలు కానీ దసరాకి రిలీజ్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. ఆ సెంటిమెంట్ కూడా కలిసి వచ్చింది. ప్లస్ అరవింద సమేత విడుదలయ్యి అంటే ట్రిపుల్ ఆర్ మినహాయిస్తే ట్రిపుల్ ఆర్ అనేది మల్టీ స్టారర్ లాగా రామ్ చరణ్, రాజమౌళి, ఇది ఎన్టీఆర్ ప్రాపర్ ఎన్టీఆర్ సినిమా.
అవును
ఇది అరవింద సమేత తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా కాబట్టి సినిమా ఎలా ఉన్నా ఎన్టీఆర్ని చూసి చాలా రోజులైంది స్క్రీన్ మీద, పదంటే చూద్దాం అనే ధోరణి కంటిన్యూ అవుతుండడం వల్ల ఇలా ఉన్నాయి.
అవును ఎస్
లేకపోతే ఈ సినిమాకి వచ్చినటువంటి రివ్యూలు కానీ విమర్శలు కానీ వీటికి టపేలుమని పడిపోవాలి, అసలు మొత్తం డ్రాప్ అయిపోవాలి. డ్రాప్ అవ్వకుండా ఆ మాత్రం నిలబడి సినిమాని గట్టెక్కించి అంటే ఒక హిట్ రేంజ్కి తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుందంటే మాత్రం అది ఖచ్చితంగా ఎన్టీఆర్ స్టార్డమ్ అని మనం చెప్పచ్చు.
అవును అంటే మొదటి రోజు చూసుకుంటే ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్గా హండ్రెడ్ క్రోర్స్కు సమీపానికి వచ్చింది షేరు.
ఒక సునామీ లాగా.
సో ఇప్పటికి చూసుకుంటే అంటే ఐదు రోజులకి చూసుకుంటే వన్ ఎయిటీకి చేరువుగా వచ్చింది. అంటే ఎనభై కోట్లు మిగతా మొదటి రోజు ఆల్మోస్ట్ వంద కోట్లు వస్తే తర్వాత నాలుగు రోజులు వచ్చింది కలిపి ఎనభై ఎనభై కోట్లు ఎనభై కోట్ల దాకే వచ్చింది అనేది.
మిగతా అన్ని రోజులు కలిపినా కూడా వంద దా వంద రాలేదు.
సో దీన్ని బట్టి అది యాక్చువల్గా మొదటి రోజు కనిపించినంత ఊపు గనక అది కనుక కంటిన్యూ అయినట్లయితే అసలు ఇంకో రేంజ్లో ఉండేది.
ఉండేది.
అసలు ఈ పాటికే మూడు వందల కోట్లు రావాల్సి వచ్చేసేసి అని అన్నట్టుగా అనుకున్నారు.
అంటే మన తెలుగు వెర్షన్ బాగానే పే చేసినట్టు హిందీది కూడా బాగానే పే చేసింది, బాగానే పే చేస్తుంది. ఇంకా ఈ తమిళ్, మలయాళం, కన్నడ ఈ మూడు వెర్షన్లు కొంచెం బాగా డిసప్పాయింట్ చేశాయని చెప్పి మనకి ఆ మూడు కూడా మూడు ఒక కనీసం పది పది చొప్పున అలా కాంట్రిబ్యూట్ చేసి ఉంటే బాగుండేది. అవి రాకపోవడం కూడా ఈ సినిమాకి, దేవరకి కొంత ఎఫెక్ట్ అని మనం చెప్పచ్చు.
తమిళ్లో బ్రేక్ అంటే కష్టం అంటున్నారు బ్రేక్ ఈవెన్. కేరళలో అయితే పరిగణలో తీసుకోవట్లేదు, ఎందుకంటే అది మొత్తం కలిపి ఒక కోటి రూపాయలు. సో వచ్చింది ఆల్రెడీ డెబ్బై ఐదు లక్షలు వచ్చింది, అది పెద్ద విషయం కాదు అన్నట్టు. కాదు వేరే కన్నడం అది దాదాపు ప పదమూడున్నర కోట్లు వచ్చింది అది కూడా ఇప్పటికి.
మన తెలుగు వెర్షన్ అది వచ్చింది, తెలుగు వెర్షన్ వచ్చింది, కానీ ప్రాపర్ కన్నడ వెర్షన్ సరిగా పే చేయట్లేదని చెప్పి ఒక ఇది ఉంది. అంటే ఇప్పుడు ఈ పాన్ ఇండియా సినిమా అన్నప్పుడు జనరల్గా అందరూ ఏం చేస్తున్నారు, ఇప్పుడు మన పుష్ప అనేది తీసుకోండి, మలయాళం నుంచి అందరినీ ప్రాపర్గా తీసుకొని చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఆ ప్రయత్నం జరిగినట్టు నాకు అనిపించలేదు.
మరి Saif Ali Khan ఉన్నాడు.
ఒక్క Saif Ali ఖాన్ ఒక్కటే బాలీవుడ్ అలా కొంచెం కేర్ తీసుకుని ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో. బట్ ఎనీవే మీ తెలుగులోను హిందీ హిందీలోనూ ఆడుతున్నట్టుగా ఈ మిగతా మూడు భాషల్లో కూడా
సౌత్లో మిగతా చూసుకుంటే సౌత్లో పెద్దగా ప్రభావం చూపించలేదు అది.
చూపించలేదు. మీరు అన్నట్టు ఓవర్సీస్లో కూడా ఫస్ట్ డే ఉన్న ప్రభంజనం తర్వాత కనిపించలేదు,
మొదటి రోజే మీకు మూడు దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ దాటిపోయింది అది.
దాటిపోయింది.
అట్లాంటిది ఇప్పుడు చూసుకుంటే ఐదు రోజుల తర్వాత ఐదు రోజులకి ఫైవ్ పాయింట్ ప్లస్సే ఉంది అది
అంటే జస్ట్ వన్ అండ్ హాఫ్ అలాగా
వచ్చింది అంతే.
వచ్చింది అంతే. అంటే ఇప్పుడు ఈ సినిమా టాక్ కనుక బాగుండుంటే ఎలా ఉండేది అసలు?
అవును
ఇన్ని విమర్శలు, ఇంత ట్రోలింగ్ జరిగి ఉండకపోతే ఏ రేంజ్కి వెళ్ళి ఉండేది?
తెలియండి. అవును.
నాకు తెలిసి ఒక ట్రిపుల్ ఆర్, కల్కి ఆ రేంజ్ దాటిపోయి ఉండేది. కాబట్టి నెక్స్ట్ కనీసం పార్ట్ టూలోనైనా ఏవైతే మీరు ఒక వీడియోలో చెప్పినట్టు ఏవైతే తప్పులు దొర్లాయో ఇందులో అవి సవరించుకొని సరి చేసుకొని పార్ట్ టూ తీర్చిదిద్దితే డెఫినెట్గా ఈ పార్ట్ వన్ మించిన విజయం సాధిస్తుందని నాకు అనిపిస్తుంది.
రాజమౌళి గారు కూడా ఎందుకని ట్వీట్ చేయలే చేయలేదు అనేది కూడా చాలామంది దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
అవును, కరెక్టే.
మరి ఆయనకి ఏంటి మామూలుగా అయితే అందరికీ తెలిసిందే, మొత్తం ఇండస్ట్రీ అంతా తెలుసు.
అంటే వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికీ ఉన్న అనుబంధం గురించి మనందరికీ తెలుసు. రాజమౌళిని జక్కన్న అని పిలిచే ఏకైక వ్యక్తి అనుకోండి ఎన్టీఆర్ కదా. జక్కన్న అనే పేరు ఫేమస్ అయ్యిందంటే అది Jr NTR వల్ల.
Jr NTR వల్ల.
ప్లస్ రాజమౌళి కెరీర్ స్టార్ట్ అయింది కూడా ఎన్టీఆర్ సినిమాతోటి. అంటే ఎన్టీఆర్ స్టార్డమ్ స్టార్ట్ అయింది కూడా ఆ సినిమాతోటే, ఆయన కెరీర్ స్టార్ట్ అయింది కూడా అదే సినిమాతోటి. పైగా
అంటే ఆయన సక్సెస్ స్టార్ట్ అయింది జూనియర్ ఎన్టీఆర్కి. అది స్టార్డమ్ తీసుకొచ్చిన సింహాద్రి ఇచ్చింది ఆయనే.
అవును,
అంటే ఆది ఉన్నప్పటికీ కూడా ఆది తర్వాత సింహాద్రికి వచ్చేటప్పటికి అసలు ఇంకో లెవెల్కి వెళ్ళిపోయారు కదా ఆయన.
కాబట్టి అంటే ఎన్టీఆర్ కెరీర్ దీంట్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన వ్యక్తి రాజమౌళి.
రాజమౌళి
మీరు చెప్పినట్టు స్టూడెంట్ నెంబర్ వన్ కానీ,
సింహాద్రి కానివ్వండి, ఆ తర్వాత వరుస ఫ్లాప్లు ఎదుర్కొంటూ ఉంటే మళ్ళీ జమ యమదొంగ కానీ.
యమదొంగ, తర్వాత ట్రిపుల్ ఆర్, నాలుగు సినిమాల అనుబంధం. అంటే అందులోనూ ఏంటి రాజమౌళి సినిమా అంటే ఒక సినిమా అంటే పది సినిమాల లెక్క కదా, వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండడం అనేది మనం చూసాము.
అదే
మరి ఎందుకనో రాజమౌళి సినిమా ప్రమోషన్స్ కూడా దూరంగా ఉన్నాడు, కనీసం ఆల్ the best కూడా చెప్పినట్టు లేడు ఈ సినిమాకి.
అదే
ఆల్ the best కూడా చెప్పలేదు. జనరల్గా ఈ సినిమా ప్రమోషన్స్లో ఎవరెవరో కనిపించారు తప్ప అప్పుడు మన ఎవరు డైరెక్టరు అతను ప్రమోషన్లో బాలీవుడ్ సినిమా ప్రమోషన్లో కూడా కరణ్ జోహార్ కానీ, లేకపోతే మన వంగ సందీప్ రెడ్డి వంగ వీళ్ళు కనిపించారు కానీ ఆలియా భట్ ఆలియా భట్ వీళ్ళు కనిపించారు కానీ ఎందుకో రాజమౌళి, నేను అప్పుడే అనుకున్నా ఏంటి రాజమౌళి ఎందుకు వీళ్ళు అడగలేదా, లేకపోతే ఆయన అడిగిన లేదంటే సున్నితంగా సున్నితంగా వద్దన్నాడా ఏంటని నాకు అనిపించింది.
ప్రమోషన్స్లో కరణ్ జోహార్ కనిపించాడు కానీ, సందీప్ రెడ్డి కానీ, ఈవెన్ అతను అతను ప్రమోషన్లు ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు చేశాడు కదా అతను. దూరం పాటిస్తున్నాడా,
సినిమా తర్వాత కూడా అంటే ఇప్పుడు దీనికి ఊతం వేస్తుంది, సినిమా బాగాలేదు అని చెప్పి చేస్తున్న విమర్శలకి విమర్శలకి రాజమౌళి కనీసం ట్వీట్ చేయకపోవడం అనేది ఖచ్చితంగా ఊతం వేస్తుంది.
ఆయనకు నచ్చలేదా?
కొంత
కనీసం పర్ఫార్మెన్స్ గురించి అయినా ప్రస్తావించవచ్చు కదా.
చెప్పాలి కదా. అది అదే అదే ఈ సినిమాలో అన్నిటి మీద విమర్శలు ఉన్నప్పుడు కూడా ఈ విమర్శ లేని అంశం ఏదైనా ఉందంటే అది ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్.
సో సినిమా నచ్చకపోయినా
యునానిమస్గా ఎన్టీఆర్ అల్టిమేట్ పర్ఫార్మెన్స్ అని చెప్తున్నారు. కనీసం దాన్నైనా ట్వీట్ చేయొచ్చు, ఎన్టీఆర్ మళ్ళీ అసలు అద్భుతంగా చేశాడనో విజృంభించాడనో ఏదో ఒక చిన్న మాట చెప్పొచ్చు.
ఏదో
అసలు ఓన్లీ ఆ కార్తికేయ మాత్రం ఆ బ్రే అది దాన్ని బ్రేక్ చేశాడు, ఆ మిత్ బ్రేక్ చేశాడు.
అది మిత్తు బ్రేక్ చేశాడని పెట్టాడు అంతే ఇరవై మూడు సంవత్సరాలు.
రాజమౌళితో సినిమా చేసిన తర్వాత చేసే ఏ హీరోకైనా నెక్స్ట్ హిట్ ఉండదు, తర్వాత రెండు మూడు సినిమాలు కూడా హిట్ ఉండదు అనే దీన్ని బ్రేక్ చేశాడు ఎన్టీఆర్. ఈ సినిమాతో హిట్ కొట్టాడని కార్తికేయ మాత్రమే చెప్పాడు తప్ప ఇంక మిగతా ఈవెన్ కీరవాణి కానీ వీళ్ళెవరూ దానికి దూరంగానే ఉన్నారని, మరి దీని వెనకాల ఏమైనా రాజకీయ కోణం ఉందా అనేది కూడా కొంతమంది అనుకుంటున్నారు.
కార్తికేయ మాత్రం ఒకటి ఓకే,
అంటే ఎందుకు వచ్చింది మనకి అని, ఈ సినిమా కూడా అంత పెద్దగా ఏం లేదంటున్నారు కదా, మనం పని కట్టుకుని వెళ్ళి దాన్ని దాని గురించి మాట్లాడడం ఎందుకని అనుకున్నారు ఏంటో.
పొలిటికల్ ఇది మళ్ళీ
మొత్తం మీద ఈ విషయంలో ఎన్టీఆర్ ఒంటరివాడు అయ్యాడా అని అనిపించింది నాకు. అంటే మిగతా హీరోలు కూడా ఇప్పుడు రామ్ చరణ్ కూడా సినిమాకు ముందు బెస్ట్ విషెస్ అని చెప్పాడు తప్ప సినిమా తర్వాత ఎవరు చేయలేదు కదా.
ఎవరు ఏం మాట్లాడు.
ఇందాక మీరు అన్నట్టు సరే సినిమా స్క్రీన్ ప్లేనో లేదా డైరెక్షన్ ఏం బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అనుకుంటే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి అయినా ప్రశంసించవచ్చు కదా.
అవును,
సాటి హీరోలు కానీ ఎన్టీఆర్తో చేసిన డైరెక్టర్స్ కానీ వీళ్ళెవరు కూడా మరి దానికి దూరంగా ఉండడం అనేది కొంచెం
దీని మీద అదే అనుమానం తావిస్తూ ఉంది. సో దీని వెనక ఏదో ఉంది, వీళ్ళు సో కావాలని దూరం దూరంగా ఉన్నారు, స్పందించకుండా అనేది ఒకటి అది అయితే వినిపిస్తూ ఉంది, అది
స్పందించకుండా అవును వినిపిస్తుంది. ఇప్పుడు ఈ వీళ్ళు ఇది కనీసం ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఇటువంటి విమర్శలు వస్తున్నా కూడా, అంటే చాలా డైలీస్లో కానీ వెబ్సైట్లో కానీ దీని గురించి కథనాలు వస్తున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అంటే ఏదో సంథింగ్ is wrong అని మనకి అర్థమవుతుంది.
అదే చూడాలి మరి ఎందుకు తర్వాత ఏమన్నా మళ్ళీ ఏమన్నా కొంతకాలం చేస్తాడా, స్పందిస్తాడా రాజమౌళి అనేది మరి చూద్దాం అది.
చేస్తారా ఏంటి? ఓకే.